ఈరోజు పోలాల అమావాస్య వ్రత కథ మీకు చెప్పబోతున్నాను. ఇది విన్నందుకు మీకు, చెప్పినందుకు నాకు ఇద్దరికీ కూడా పుణ్యమే. అనగనగా ఒక బ్రాహ్మణుడికి 7 కొడుకులు, 7 కోడళ్ళు ఉండేవాళ్ళు. ఆ 7 కోడళ్ళు పోలాల అమావాస్య నోము నోచుకుందామని ప్రయత్నం చేసుకున్నారు. అంతలో ఆఖరి కోడలికి అమావాస్య రోజున ఒక పిల్ల చచ్చిపోయింది. ఆ కారణంగా ఆ సంవత్సరం అందరూ కూడా నోము నోచుకోవడం మానేశారు. అది మొదలు ప్రతి సంవత్సరం వీళ్ళంతా నోము నోచుకుందామని ప్రయత్నం చేసుకోవడం, ఆ అమావాస్య వచ్చేసరికి ఆఖరి కోడలకు పుట్టినటువంటి పిల్లలు పోవడం జరుగుతుండడం వల్ల ఆ 7 కోడలికి ఆ నోము చేసుకోవడానికి వీలు లేకుండా పోయింది. ఇలా 7 ఏళ్ళు గడిచిన తర్వాత ఏటేటా ఈ ఆఖరి కోడలికి పిల్లలు పుట్టడం గిట్టడం అని తిట్టుకుంటూ మిగతా కోడళ్ళు అందరూ కూడా ఆ నోమును నోచుకోవడానికి మళ్ళీ ప్రయత్నం చేసుకున్నారు. అమావాస్య వచ్చేసరికి మరలా ఆ కోడలికి పుట్టిన పిల్లలు గిట్టడంతో అంతా తనను తిట్టిపోస్తారని పోయిన ఆ పిల్లని ఇంటిలో పెట్టి తాళం వేసుకుని చివరి కోడలు అందరి తోడుకోడళ్ళ ఇంటికి వెళ్ళి అందరికీ తలా ఒక పనిలో సాయం చేసింది. తర్వాత ఒకరింట్లో తలంటి నీళ్లు పోసుకొని, మరొకరి ఇంట్లో నుండి పిండి, పప్పు మొదలైనవి తెచ్చుకొని ఇంటికొచ్చి ఆ పోయిన పిల్లని ఇంట్లో పెట్టుకుని తాను కూడా ఆ నోము నోచుకుంది. ఆ రాత్రి దాకా ఉండి చీకట్లో పోయిన పిల్లని భుజం మీద వేసుకొని పోలేరమ్మ గుడి వద్దకు వెళ్ళి ఆ పిల్లని పక్కన పడుకోబెట్టి ఏడవసాగింది. ఇంతలో గ్రామ సంచారానికి వెళ్ళిన అమ్మవారు గుడి వద్దకు వచ్చి ఏడుస్తున్న ఆ స్త్రీని చూసి ఎందుకు ఏడుస్తున్నావని ప్రశ్నించింది. అందుకు ఆ స్త్రీ, 7 ఏళ్ల నుండి 7 పిల్లల్ని ఈ అమ్మవారికి అప్పగిస్తున్నాను. ఈ ఏడు కూడా ఈ పిల్ల గిట్టింది. తోడికోడళ్ళు తిడతారని ఈ పోయిన పిల్లని ప్రొద్దుటి నుంచి దాచి ఇప్పుడు తీసుకొచ్చి ఇక్కడ పెట్టి ఏడుస్తున్నాను అని సమాధానమిచ్చింది. అప్పుడు అమ్మవారు కరుణించి, నీ పిల్లలకి మరేమీ భయం లేదు, నేను తీసుకొచ్చిస్తాను అని చెప్పి అక్షింతలు ఆ స్త్రీ చేతిలో పోసి, నువ్వు నీ పిల్లల్ని పాతిపెట్టిన చోటుకు వెళ్ళి వాళ్ళని పిలువు అని చెప్పింది. ఆ స్త్రీ ఆ అక్షింతలను చేతిలో వేసుకొని అందెలాడరారా మువ్వలాడరారా అని వరుసగా 7గురిని పిలవగానే అందరూ వరుసగా లేచి వచ్చారు. సంతోషంతో ఆ పిల్లలందరినీ తీసుకుని ఆ స్త్రీ ఇంటికి వెళ్ళింది. తెల్లవారిన తర్వాత అందరూ పిల్లల్ని చూసి వీరెక్కడి నుంచి వచ్చారు అని ఆమెను అడిగారు. పోలేరమ్మ దయ వలన ఈ పిల్లలు బ్రతికి వచ్చారని ఆ స్త్రీ వారితో చెప్పింది. అప్పటి నుంచి ప్రతి సంవత్సరం అందరూ ఆ అమావాస్యకు తప్పకుండా నోము నోచుకొని ఈ కథని చెప్పి అక్షింతలు వేసుకోవడం మొదలుపెట్టారు. అందుకు అమ్మవారు సంతోషించి సంతానం లేని వారికి సంతానాన్నిచ్చి, సంతానము కలవారికి కడుపు చలవ ఇచ్చి రక్షిస్తూ ఉండేది. దీనికి ఉద్యాపనము లేదు. శ్రీమాత్రే నమః.